కనుమరుగవుతున్న నాటక పద్యాలను మీ కనుల ముందుకు తెస్తున్న మీ kaasiviswanathachari.
అందరికీ నమస్కారం. ఇప్పుడు నేను పాడబోయే పద్యం శ్రీ తిరుపతి వెంకట కవులు రచించినటువంటి పాండవోద్యోగం నాటకం నుండి కన్యప్రాయమునందు భాస్కరుని కరుణ. ఈ పద్యం కోరిన వారు కె వీరానంద ఆచారి గారు, మెడుతూరు గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా. వీరి వరుస నెంబర్ ఒకటి. వారు కోరినట్లుగా ఇప్పుడు ఈ పద్యం. బావా కర్ణ, నీకొక పరమ రహస్యంబు వినిచెదా, సావధానముగా వినిదవా. కన్నె ప్రాయంబునందు భాస్కరుని కరుణ ఆ పది నెలలు మోసి నిన్ను కన్నది పడతి కుంతి, చేరగా తీసి నిన్ను పెంచినది రాధా. నీవు రాధేయుడవుగావు నిశ్చయముగా. ఆ ఆ